కార్మికుల ఐక్యత.
మొత్తం లేబర్ కమిషనర్ల ఆఫీసుల ముందట ధర్నా చేయడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే కాంట్రాక్ట్ కార్మికులకు, అవుట్సోర్సింగ్ కార్మికులకు, ఇతర రంగాలలో పనిచేస్తున్న ఆశా వర్కర్లు కానీ, భవన నిర్మాణ కార్మికులకు కానీ వీరికి ఎవరికి పిఎఫ్, ఈఎస్ఐ లాంటి హక్కులు లేకుండా పోయినాయి. ఆ హక్కులు కావాలని, అట్లాగే 26,000 జీతం ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు వాగ్దానాలు చేసింది. కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలు ఇస్తాం కంపల్సరీ, వాళ్ళకు ఆశా వర్కర్లకు కానీ ప్రతి ఒక్క కాంట్రాక్ట్ కార్మికులకు, అవుట్సోర్సింగ్ కార్మికులకు తగినటువంటి వేతనాలు ఇస్తాం మేము గెలిస్తే అని హామీ ఇచ్చిన revanth reddy సర్కారు ఇప్పటికీ 2 సంవత్సరాలు కవస్తున్నా కూడా ఎలాంటి పెరుగుదల లేదు. కాంట్రాక్ట్ కార్మికులకు ఈఎస్ఐ, పిఎఫ్ కూడా అవుట్సోర్సింగ్ కార్మికులకు అమలైతే లేదు. ఇతర అంగన్వాడీ, ఆశా, ఇతర మిడ్ డే మీల్స్ వర్కర్లకు కానీ ఇతర వర్కర్లకు కానీ అమలవుతలేదు. సంఘటిత అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ అన్ని హక్కులు రావాలని, వెంటనే 10 గంటల పని విధానాన్ని రద్దు చేయాలని, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అట్లాగే ప్రతి కార్మికునికి 26,000 జీతం ఉండాలని, ప్రతి కార్మికునికి 9,000 పెన్షన్ ఉండాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా central of union of trade union of central of India union ఆధ్వర్యంలో అన్ని జిల్లాలలో ఇవాళ ఈ యొక్క ధర్నాలు కార్యక్రమాలు జరుపుతున్నాం. కావున ఇప్పుడు కామ్రేడు మా జిల్లా అధ్యక్షుడు తోకల రమేష్ అన్న మాట్లాడవలసిందిగా.